Hi friends, welcome to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే recipe బంగాళదుంప curry. పదండి ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మనం టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది కట్ చేసి పెట్టుకుందాం. ఫస్ట్ ఒక పాన్ పెట్టుకొనేసి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకుందాం. అలాగే అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా మగ్గనిద్దాము. అవి మగ్గిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొనేసి అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మగ్గనిద్దాము. ఇవి మగ్గుతున్నప్పుడు మనం బంగాళదుంపలు తీసుకొని అవి కట్ చేసి పెట్టుకుందాము. ఇవి టమాటా ముక్కలు అనేది బాగా మగ్గుతున్నప్పుడు కొంచెం అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొనేసి అందులో పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుందాము. టమాటా ముక్కలు మనకి మగ్గిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకొని బాగా కలుపుకొనేసి కొంచెం సేపు మగ్గనిద్దాము. అవి కొంచెం మగ్గిన తర్వాత అందులో మనం వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొనేసి బాగా కలిపి దాన్ని ఆ వాటర్ అనేది కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు బాగా మగ్గనిద్దాము. మగ్గనిచ్చిన తర్వాత అందులో కొంచెం కారం వేసుకొని కలుపుకొని ఇంకొంచెం సేపు ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత మనకు కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి వేసుకొని కొంచెం సేపు ఉంచేస్తే మనకి కూర అనేది రెడీ అయిపోద్ది. అలాగే ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఈ recipe నచ్చకపోయింది అనుకోండి, ఎందుకు నచ్చలేదు అనేది కామెంట్లో చెప్పేయండి.